మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో శనివారం మొట్టమొదటిసారి నిర్వహించిన PHD ప్రవేశ పరీక్షను సమర్థవంతంగా నిర్వహించారు. వివిధ సబ్జెక్టులో PHD చేరేందుకు 399 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా పరీక్షకు 334 మంది విద్యార్థులు హాజరయ్యారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ కళాశాల కేంద్రంగా జరిగిన పరీక్షను 2 విడతలుగా నిర్వహించారు.
మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయం మొట్టమొదటిసారి నిర్వహించిన PHD ప్రవేశ పరీక్షను సమర్థవంతంగా నిర్వహించారు. వివిధ సబ్జెక్టుల్లో PHD చేసేందుకు 399 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా పరీక్షకు 334 మంది విద్యార్థులు హాజరయ్యారు. ఆర్ట్స్ కళాశాల కేంద్రంగా జరిగిన పరీక్షను 2 విడతలుగా నిర్వహించారు. బిజినెస్ మేనేజ్మెంట్లో 149, బయోటెక్నాలజీ 19, కామర్స్ 81, కెమిస్ట్రీ 37, బయోకెమిస్ట్రీ 7, సైన్స్ అండ్ ఇన్ఫర్మేటిక్స్ 43, మ్యాథమెటిక్స్లో 29 హాజరయ్యారు. ప్రవేశ పరీక్ష ప్రాథమిక కీ 21 జూన్న విడుదల చేయనున్నట్లు, తుది కీ జూలై 2న విడుదల చేయనున్నట్లు అడ్మిషన్స్ డైరెక్టర్ ఆచార్య ఆకుల రవి తెలిపారు. పరీక్ష నిర్వహణపై అభ్యంతరాలు జూన్ 26వ తేదీలోపు డైరెక్టరేట్ ఆఫ్ అడ్మిషన్స్లో తెలియపరచవచ్చునని అన్నారు. పరీక్ష నిర్వహణకు registrar Acharya Alvala Ravi, OSD Acharya Anjireddy, directorate of admissions director Acharya Akula Ravi, controller of examinations Reddy, arts కళాశాల ప్రిన్సిపల్ మరియు సూపరింటెండెంట్ కె అరుణప్రియ పర్యవేక్షించారు.